ఎంట్రన్స్ ఎంత భయంకరంగా ఉందంటే ఈ విలన్ గాడెవడో అమరీష్ పురి రామిరెడ్డి రేంజ్ లో వాడే ఉంటాడు. వీళ్ళ దగ్గర డెఫినెట్ గా ఏకే ఫార్టీ సెవెన్ మిషన్ గన్లు ఉండి ఉంటాయి.
అమరీష్ పురి లేదు, బేల్పురి లేదు. After all four hundred twenty rupees కోసం కిడ్నాప్ చేసిన వాళ్ళ దగ్గర ఫార్టీ సెవెన్లు ఫిఫ్టీ సెవెన్లు ఎక్కడ ఉంటాయి? దీపావళి తుపాకులు కూడా ఉండవురా. ఎవరు అక్కడ? అబ్బా నువ్వు మందు తాగటం ఆపు. ఏయ్ ముందుకు రావద్దు, అక్కడే ఉండి.
ఏ మ్యాన్, నేను తెమ్మన్న డబ్బు తెచ్చారా?
తీసుకొచ్చావు తీసుకొచ్చావు, ఇదిగో ఇదిగో. నువ్వు వెళ్ళి డబ్బు తీసుకురా.
వెళ్ళు మ్యాన్.
డబ్బు
ఏరా ఈ మాత్రం డబ్బులకి ఇంత లొకేషను ఇంత బిల్డప్ కావాలరా?
పంజాగుట్టలో శ్మశానం సరిపోద్ది కదరా.
నెక్స్ట్ టైం అక్కడే చూసుకున్నాం కానీ ముందు డబ్బు తీయండి.
ఇదిగో
ఏంటి అంతా చిల్లర తెచ్చారు?
మీలాంటి చిల్లర వెధవలకి చిల్లర చాలు అని కావాలంటే లెక్కెట్టుకో.
కరెక్ట్గా ఉందా? నేను లెక్కల్లో వీక్లే.
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది.
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది.
రేడియోలో వినుంటారు. రేడియోలో కూరగాయల ధరలు చదివేవాడిని
Your name please.
నేను చెప్పను.
Own your face please.
నేను చూపించా. ఇదిగో సార్ తెచ్చేసాను.
నువ్వు వెళ్ళు. ఇదిగో జాగ్రత్తగా యాక్టింగ్ చెయ్యి.
You don't worry man, మన యాక్టింగ్ కి నంది అవార్డు రావాల్సిందే.
చూస్తాగా.
రండి రండి రండి
త్వరగా రండి.
వీళ్ళిద్దరిలో ఎవడల్లుడు ఎవడు డ్రైవరు?
అల్లుడు
ఇదేంటి మా బ్రదర్ టేస్ట్ అంత వరస్ట్గా ఉంది. అల్లుని చేసుకోవాల్సిన డ్రైవర్ని, డ్రైవర్ని చేసుకోవాల్సిన అల్లుని చేసుకున్నాడు.
రండి తొందరగా, మళ్ళీ ఆ వెధవలు ఏమైనా గొడవ చేస్తారు. ఇదేంటి సార్ కొత్తింటికి వచ్చినట్టు చూస్తున్నారు?
అబ్బాయి అదే రెండు రోజుల నుంచి ఇంట్లో లేను కదా, ఇల్లు ఎలా ఉందా అని చూసుకుంటున్నాను.
సార్ మిమ్మల్ని కిడ్నాప్ చేసినప్పటి నుంచి అమ్మాయి గారు తెగ బాధపడిపోతున్నారు సార్.
ఆహా,
ఓ ఓ అని ఒకటే ఏడుపు సార్.
అదిగో చూడండి.
ఇక్కడ ఇద్దరున్నారే, ఇందులో ఎవరు డాక్టరు ఎవరు పిఏ? ఇదేదో నార్త్ ఇండియన్ ఫేస్ లో ఉంది, ఇది పిఏ అయి ఉంటది. ఇదే మన డాక్టరు. అమ్మా బేబీ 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 బేబీ, అమ్మ బేబీ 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 నా బేబీ,
చూసావా ముసలాడు బుద్ధి, అనవసరంగా తీసుకొచ్చాం. ఇంకొక నాలుగు వందలు ఇచ్చి అక్కడే ఫినిష్ చేసినట్లయితే అపోజిషన్ లేకుండా పోయేది.
Baby baby baby.
Sir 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 ఇదేంటి సార్ ఆ అమ్మాయిని కౌగిలించుకుంటారు?
ఏ కూతురు కావాల్సిన కానీ సెన్సరేనా?
ఓ కూతురా?
ఇది ఊహించని మలుపు. మీరు ఈ మాట మీద స్టాండ్ అయిపోండి సార్. కిడ్నాప్ వల్ల ఇంత ఉపయోగం ఉంటుంది అనుకోలేదు. ఈ నుంచి మీకు ఇద్దరు కూతుళ్ళు, టూ డాటర్స్.
ఇద్దరు కూతుళ్ళ?
అమ్మా చది నువ్వే నా ఓన్ డాక్టర్వి, ఓన్ డాక్టర్వి, ఓన్ డాక్టర్వి, ఓన్ డాక్టర్వి, ఓన్.
అదేంటి సార్, మీకు పిఏ ఎవరో కూతురు ఎవరో తెలియడం లేదా?
అబ్బే కొంచెం తెలీదు, కొంచెం తెలుసు.
అదేంటి
అబ్బా ఆ దొంగ వెధవలు మీరు బేరమాడారని కర్రలు తీసుకుని నెత్తి మీద కొట్టారు. దాంతో స్క్రూ లూజ్ అయ్యి బ్రెయిన్ తిరిగింది.
సార్? అయితే ఈ టైంలో మీకు రెస్ట్ చాలా అవసరం.
ఆ కరెక్ట్, నా పరిస్థితి నువ్వు బాగా అర్థం చేసుకున్నావు అల్లుడు.
అల్లుడా? అతను మరి నేనేమన్నీ?
అబ్బా నువ్వే నా అల్లుడివి. ఈ రోజు నుంచి నాకు ఇద్దరు అల్లుళ్ళు, ఇద్దరు కూతుళ్ళు.
Thank you మావయ్య.
Thank you uncle.
Thank you manager. నన్ను నా రూమ్కి తీసుకెళ్ళండి, రెస్ట్ తీసుకోవాలి.
రండి సార్.
రండి సార్. అదేంటన్నయ్య, ఈ పెద్ద మనిషిలో అంత పెద్ద మార్పు వచ్చిందేంటి?
అదే నాకు అర్థం కావట్లేదు తమ్ముడు. నిజంగా మర్చిపోయాడా? మన విషయం తెలుసుకోవడానికి మర్చిపోయినట్టు నటిస్తున్నాడా?
లేదన్నయ్య, ఖచ్చితంగా మర్చిపోయాడు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు తమ్ముడు?
నన్ను ఐదు లక్షలు అడగలేదుగా.
నువ్వు పెళ్లి విషయం ఎత్తలేదుగా.
Sriram, you don't worry, మా డాడీని మన పెళ్లికి ఒప్పిస్తాను.
క్యాష్ గోల్డ్ ఏవి కనిపించావేంటి? ఎక్కడ పెట్టి చచ్చాడో ఏంటో. అసలు ఇలా అయితే ఇంటికొచ్చిన దొంగ ఎలా దొంగతనం చేస్తాడని ఆలోచించవక్కలేదు. ఎదవని ఎదవన్నారు ఎదవ.
ఏంటి డాడీ వెతుకుతున్నారు?
ఏం లేదమ్మా, ఈ మధ్యన కొంచెం స్క్రూ లూజ్ అయింది కదా, ఏది ఎక్కడుంది అని గుర్తు చేసుకుంటున్నాను అంతే. అవును, నువ్వు ఇటు వచ్చేవిటి?
డాడీ, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చిన శుభ సందర్భంలో నాకు మాట ఇవ్వాలి.
మాట కదమ్మా, తీసుకో. మైకులో ఏమంటావా, మామూలుగా ఇస్తే చాలా?
ఎలా ఇచ్చినా పర్వాలేదు, నేను మన డ్రైవర్ని టాప్ టు బాటమ్ ప్రేమిస్తున్నాను.
Very good.
Very good.
తప్పనా?
నువ్వు ఒప్పుకో అనుకున్నాను.
ఎందుకు ఒప్పుకోను?
అయితే మరి నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను.
చేసుకో. నువ్వు ఎవరిని చేసుకుని ఎట్టిపోతే నాకేంటి? పైగా డ్రైవరే కనుక మొగుడైతే ఒక సుఖం ఉంది, ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. జీతాలు బేటాలు పోటీలు ఏమీ ఇవ్వక్కర్లేదు. అయ్యా
ఈ ఆనంద సమయంలో లిప్ మీద లిప్ పెట్టి, కిస్ మీద కిస్ పెట్టి, స్టెప్ మీద స్టెప్ వేసి ఒక డ్యూయెట్ పాడుకోవాలనిపిస్తుంది.
నేను రెడీ.
నేను రెడీ. మీరు సిగరెట్లు విస్కీలు తాగుతున్నారా?
ఏం తగ్గకూడదా?
మీకు అలవాటు లేదు కదా డాడీ.
అది ఆ కిడ్నాప్ మీద అలవాటు చేశారు తల్లి.
నో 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 నో, ఈ ఓపెనింగ్లు మిక్సింగ్లు చూస్తుంటే మినిమం పాతిక ముప్పై ఏళ్ళ ప్రాక్టీస్ ఉన్నట్టు అనిపిస్తుంది.
అబ్బాయి అది స్క్రూ లూజ్ అయిపోయింది కదా, ఎలా ఓపెన్ చేస్తున్నానో ఎలా మిక్సింగ్ చేస్తున్నానో నాకే తెలియట్లేదు.
డాడీ
ఏంటమ్మా, డబ్బులు ఏమైనా కావాలా?
వద్దు డాడీ,
ఏం మొహమాట పడకమ్మా, నీకేం కావాలన్నా నీ తండ్రి అనుకుని అడిగేసాయి.
తండ్రి అనుకున్నా.
అదే అదే తాగుబోతు అనుకోకుండా తండ్రి అనుకోమంటున్నాను అంతే. ఎంత కావాలి?
షాపింగ్ చేయాలి, ఒక రెండు వందలు ఇస్తే.
షాపింగ్ చేయడానికి రెండు వందలు ఏం సరిపోతాయమ్మా? ఇరవై వేలు ఉంచుకో.
ఇరవై వేల?
ఏం సరిపోవా? అయితే ఈ యాభై వేలు ఉంచుకో.
పంపదీసి వీడు కూడా లెక్కల్లో వీక్ అయిపోయాడంటావా?
సెక్రటరీ, మన బ్యాంకులో డబ్బు ఎంత ఉంది?
సార్, ఏ బ్యాంక్లో సార్?
అదే ఇండియన్ బ్యాంక్.
ఇండియన్ బ్యాంక్లో మనకి అకౌంట్ ఎక్కడుంది సార్? మనది ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కదా.
అదే, అందులో ఎంత ఉంది?
మూడున్నర కోట్లు.
Very good. ఇంకా మన దగ్గర డైమండ్స్, గోల్డ్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
లాకర్లో ఉన్నాయి కదా సార్.
అలా ఎక్కడుంది?
తెలియనట్టు అలా అడుగుతున్నారండి సార్.
నీకు గుర్తుందో లేదని టెస్ట్ చేశానంతే.
స్టేట్ బ్యాంక్లో ఉంది.
అయితే నువ్వు వెళ్ళి ఆ మూడున్నర కోట్లు లాకర్లో ఉన్న డైమండ్స్, గోల్డ్ తీసుకొచ్చేయి.
మొత్తమా సార్?
మొత్తం తీసుకొచ్చేయి.
ఇప్పుడు మనకు అంత అవసరం ఉంది సార్?
అబ్బే, అది ఈటీవీ లాగా ఎఫ్ టీవీ పెడదాం అనుకుంటున్నాను, నువ్వు తీసుకొచ్చేసాయి.
మీరు సంతకాలు చేయాలిగా.
అవును చేయాలి కదా, నువ్వు అన్నీ రాసి తీసుకురా, నేను ఆడితో సంతకాలు చేయించుకొచ్చేస్తాను.
చేయించుకొస్తారా? ఎవరితో?
నేను సంతకం చేస్తాను అనబోయి వాడితో సంతకం చేయించుకొస్తాను అన్నాను. నువ్వు వెళ్ళి తీసుకురా.
సార్, ఆ సెక్రటరీ మిమ్మల్ని మోసం చేస్తుంది. బ్యాంకులో గ్యారంటీగా డెబ్బై ఎనభై లక్షలు ఉంటాయి, కానీ మూడున్నర కోట్లు అని చెబుతాంది. మిగతాదంతా దొక్కేద్దాం చూస్తుంది సార్.
అరే మీ అబ్బా, లక్షల కంటే కోట్లు ఎక్కువ.
అలాగా? సారీ, లెక్కల్లో కొంచెం వీక్.
వాడు సిగరెట్లు కాల్చడం, మందు తాగడం, రెండు వందలు అడిగితే యాభై వేలు ఇవ్వడం, ఇదంతా చూస్తుంటే ఆ శాల్తీ ఏదో కల్తీ సరుకులా ఉంది. అతను ఖచ్చితంగా మీ డాడీ అయి ఉన్నాడు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
సంతకాలు చేయించుకొస్తాను స్లిప్ అయ్యాడంటున్నావు కదా, వాడిని ఫాలో అయ్యి ఊపి లాగుదాం.
ఆల్ రౌడీస్, నేను మా బ్రదర్తో పర్సనల్ విషయాలు మాట్లాడుకోవాలి. అందరూ సైడ్ అయిపోండి. ఏం బ్రదర్, నాలుగు రోజులు డెన్ అరెస్ట్ లో ఉంచితేనే ఎంత డల్ అయిపోయావు. పద్నాలుగు సంవత్సరాలు సెంట్రల్ జైల్లో ఉండొచ్చాను. నేనెంత ఫీల్ అయి ఉంటానో ఆలోచించు మ్యాన్. భయపడకు, నిన్ను రిలీజ్ చేస్తా. నమ్మలేకపోతున్నావా? మన మదర్ ప్రామిస్ గా నిన్ను వదిలేస్తా. కాకపోతే ఒక కండిషన్. ఏమిటి? నీ కూతురు పేరు మీద ఉన్న టోటల్ ప్రాపర్టీ నా పేరు రాయాలి. ఏంటి పెడతావా? నేను పెట్టను. పెట్టకపోతే అన్నమని కూడా చూడకుండా ఆ పావుతో కనిపించేస్తాను. అయితే పెడతాను. అది అలా దానికి. ఇవిగో డాక్యుమెంట్. డాడీ
మనం అనుమానించినట్టే వాళ్ళది డ్యూయల్ రోల్.
అయితే ఏం చేద్దాం?
ఆ నకిలీ మామను రెండు పీకి మన ఒరిజినల్ మామని లాక్కెడతాం.
డ్రైవరు, అల్లుడు, ఆ వెధవను కొట్టి తప్పించేసుకున్నాను. ఇక్కడుంటే ప్రమాదం, పారిపోదాం పదండి.
వాడెవడు?
ఎవడాడు?
జై సచిన్ టెండూల్కర్.
మమ్మీ,
జై అజరుద్దీన్.
మళ్ళీ మమ్మీ.
మమ్మల్ని చిట్ చేస్తావురా? మేమేం వెర్రి పుత్రం కాదు, నువ్వు ఒరిజినల్ మావంటే నమ్మేయడానికి. సార్ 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 లేవండి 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 లేవండి, మీరేం కంగారు పడకండి, వాడిని కొట్టి పడేసాం.
పదండి.
పదండి పదండి. ఇదేంట్రా హరి, నువ్వు ఎక్కడికి వచ్చావు?
మనల్ని విడిపించడానికి వచ్చాడేమో.
కాదు, మిమ్మల్ని బంధించడానికి వచ్చాను.
అదేంట్రా ట్రెండ్ మార్చావా?
ఫ్రెండ్ ఏంటి, నా బ్రాండే ఇది.
నీ క్యారెక్టర్ ఏంటో పూర్తిగా చెప్పరా.
నీ ప్రాపర్టీ కొట్టేయాలని నీ పెళ్లి ఫోటోలు మార్చింది, నిన్ను ఇంట్లోంచి పారిపోయేలా చేసింది, నిన్ను మర్డర్ చేయమని ఒంగోలు గారిని పురమాయించింది, నీ మామగారి ప్లేసులో డమ్మీ మామగారిని పంపింది నేనే.
అది రబ్బొస్తు మన కజిన్ బ్రదర్ బ్యాక్గ్రౌండ్. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే మెయిన్ విలను వీడని, సైడ్ విలను వాడని.
మ్యాన్, సైడ్ విలన్ ఉంది, ఆ సైడ్ కాదు ఈ సైడ్. నేను
సార్ మీరు ప్లేట్ మార్చేశారా?
ప్లేటు మార్చలేదు, గ్లాసు మార్చలేదు మ్యాన్. నేనే ఒరిజినల్ కాశీనాథ్ని, ఫ్రమ్ సెంట్రల్ జైల్. అబద్ధం, కాశీనాథ్ నేను, విశ్వనాథ్ ఆడు. అబద్ధం చెప్పాడు పళ్ళు రాలిపోతాయి. అరే నేనే కాశీనాథ్, వాడు విశ్వనాథ్ కాదు, నేను కాశీనాథ్ కాదు, నేనే కాశీనాథ్ కాదు, నేను కాదు, నేను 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 నేను.
శిల్ప, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు?
చావైనా బ్రతికైనా నీతోనే.
అయితే వచ్చి చావు.
డాడీ
నేను మీ నాన్నని కాదు, మీ చిన్నాన్ని. మీ డాడీ ఆడు.
డాడీ.
నేను కేడిని, నీ డాడీ ఆడు కాదు, మీ డాడీ వాడు, వాడే. నేను కాదు, వాడు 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 వాడే.
ఈ కన్ఫ్యూజన్ ఏంటండి బాబు? ఏమయ్యా కాశీనాథన్ విశ్వనాథ్, మీ అమ్మని కడుపా ప్రింటింగ్ ప్రెస్ కాపీలో తేడా లేకుండా కనేసింది. చీ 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 చీ.
మర్యాదగా నిజం చెబుతారా, లేకపోతే ఒకరిని కాల్ చేసి రెండు వాడితో అడ్డేసే పనా?
సార్ నేను కనిపెడతా.
ఏంట్రా నువ్వు కనిపెట్టేది? పిల్లల్ని కన్న కూతురే కనిపెట్టలేకపోయింది, నువ్వేం కనిపెడతావురా గొట్టంగా?
నేను లెక్కల్లో కొంచెం వీక్ కానీ కనిపెట్టడంలో మాత్రం మా స్ట్రాంగ్. చూడు ఎలా కనిపెడతాను.
పెట్టు పెట్టు.
నవ్వేశాడు. ఈయనే మా బాసు, ఈయనే మా బాసు, ఈయనే మా బాసు.
ఏ ఫోన్ వాడిని ఒక్కడిని తాకు కన్ఫర్మ్ చేసుకోవడమేనా? నన్ను కూడా తాకు మ్యాన్.
నవ్వాడు. ఈయన మా బాసే, ఈయన మా బాసే, ఈయన మా బాసే, ఈయన మా బాసే. ఈయన నవ్వాడు. ఈయన మీ బాసు, ఈయన మీ బాసు.
వీడు నవ్వాడు. ఈ బోసే మీ బాసు, ఈ బోసే మీ బాసు.
ఏయ్, మర్యాదగా నిజం చెప్తారా, లేకపోతే మీ కూతురు రేపు చేసేయమంటారా?
చేసే చేసే చేసి గదిలోకి తీసుకెళ్ళి చేసేసి.
కన్న కూతుర్నే రేపు చేయమన్నాడంటే ఈడు కన్న తండ్రి కాడు, ఈడే మన కాశీనాథ్.
Shut up.